ఏపీ telangana మధ్య banakacherla project అనేది వివాదంగా మారిన నేపథ్యంలో కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ చేసిన వ్యాఖ్యలైతే తెలంగాణ బీజేపీ నేతల్ని ఇరుకున పెట్టేవిగా మారాయి. ఇక్కడ సముద్రంలోకి వృధాగా పోతున్న జలాలని వాడుకుంటే తప్పేంటి అని గడ్కరీ వ్యాఖ్యానించటం, ఇక్కడ ఏపీలో పర్యటన సందర్భంగా ఈ వ్యాఖ్యలు చేయటం అయితే ఇప్పుడు తెలంగాణ బీజేపీ నేతలకైతే మింగుడు పట్టడం లేదు. ఎందుకంటే ఇక్కడ తెలంగాణ నీటి హక్కులని హరించే banakacherla project అంటూ పెద్ద ఎత్తున కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, తెలంగాణ ప్రభుత్వం కానీ, అదేవిధంగా ఇక్కడ బీజేపీ కానీ, మిగతా పార్టీలు బీఆర్ఎస్ కానీ ఇవన్నీ కూడా ఏపీ ప్రభుత్వంపై దుమ్మెత్తిపోస్తున్న నేపథ్యంలో కేంద్ర మంత్రి, సాక్షాత్తు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ వృధా జలాలని వాడుకోవాలి, దాన్ని వాడుకోకపోతే దాని మీద వివాదాలు ఎందుకు రాష్ట్రాలు చేసుకుంటున్నాయని వ్యాఖ్యానించడం అయితే ఇప్పుడు తెలంగాణలో ఉన్న బీజేపీ నేతలకైతే ఇరకాటంలో పడే పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఏపీ మంత్రి లోకేష్ చేసిన వ్యాఖ్యలు అంటే అసమానతలు సృష్టిస్తున్నారు తెలంగాణ వాళ్ళు, దీన్ని రాద్ధాంతం చేస్తున్నారంటూ లోకేష్ చేసిన వ్యాఖ్యల మీద కూడా అటు రాష్ట్ర మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, తర్వాత పొన్నం ప్రభాకర్ కానీ విరుచుకుపడ్డారు. ఏమీ తెలవకుండా లోకేష్ మాట్లాడుతున్నారు. ఇప్పటికే గోదావరిలో ఉన్న నీటి హక్కులను పంపిణీ హక్కులు ఎవరికి ఎవరి వాటా ఎంత అనేది ముందు తేల్చాలి. ఆ మొత్తం వినియోగించుకున్న తరువాతే మిగులు జలాలు ఉంటాయి, కానీ ఆ మిగులు జలాలను మేము వాడుకుంటే తప్పేంటి అని వ్యాఖ్యానించడం అయితే దారుణం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇదంతా కూడా banakacherla project కేసీఆర్ వైఫల్యం వల్లే, కేసీఆర్ తీసుకున్న నిర్ణయాల వల్లే ఇది మొత్తం కూడా ఏపీకి అనుకూలంగా మారిందనేది అయితే రాష్ట్ర ప్రభుత్వం విమర్శిస్తూ వస్తుంది. ఏదేమైనా ఇప్పుడు తాజాగా నితిన్ గడ్కరీ వ్యాఖ్యలు కూడా ఏ తెలంగాణ బీజేపీ నేతలు ఎలా సమర్థించుకుంటారు అనేది అయితే వేచి చూడాలి.